Rohit Sharma నుంచి కెప్టెన్సీ బాధ్యతలు అందుకున్న hardik pandya తొలి మ్యాచ్లో సక్సెస్ కాలేకపోయాడు. జట్టు యాజమాన్యం నుంచి మద్దతు ఉన్నప్పటికీ అభిమానుల నుంచి వచ్చిన ఒత్తిడిలో హార్దిక్ తడబడ్డాడు. బౌలింగ్, బ్యాటింగ్, కెప్టెన్సీలో తన మార్కును చూపించలేకపోయాడు. మ్యాచ్ ముగిసిన అనంతరం ఓటమి గురించి hardik pandya, rohit sharma తీవ్రంగా చర్చించుకున్నారు. ఇదంతా కెమెరా కంటికి చిక్కింది. రోహిత్ సీరియస్ గా వివరిస్తుండటంతో వాగ్వాదాలా అనిపించింది. ఇవాళ మ్యాచ్ లో కెప్టెన్సీ పరంగా చేసిన తప్పులను సరిదిద్దుకోవాలని హార్దిక్ రోహిత్ సీరియస్ గా సూచించినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఫీల్డింగ్ చేస్తున్న సమయంలో రోహిత్ శర్మపై hardik pandya గట్టిగా అరిచాడు. అతని అరుపులకు నిర్ఘాంతపోయిన rohit sharma చేసేదేం లేక కెప్టెన్ సూచించిన ఫీల్డ్ పొజిషన్లో వెళ్ళిపోయాడు. దీనికి సంబంధించిన వీడియో కూడా నెట్టింట వైరల్గా మారింది. ఫీల్డింగ్ విషయంలో తన సూచనలు పట్టించుకొని ఆటగాళ్లను rohit sharma గట్టిగా మందలించిన వీడియోలు చాలా వరకు నెట్టింట వైరల్ అయ్యాయి. ఇప్పుడు అతను కూడా అదే పరిస్థితిని ఎదుర్కోవడం చూసి ఫ్యాన్స్ అయ్యో పాపం అంటూ కామెంట్స్ చేస్తున్నారు. పవర్ ప్లేస్ లో బుమ్రాను ఆలస్యంగా తీసుకురావడం, ముంబై బ్యాటింగ్ ఆర్డర్పై తీవ్రంగా విమర్శలు వచ్చాయి.